హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇలా ఈ పనిలో ఉన్నానండి. అందరికీ ఓ డౌట్ అయితే ఉండొచ్చు, ఎందుకంటే దసరా అయిపోయింది, ఇప్పుడు ఏ పండగ గురించి ఇప్పుడు ఎవరిని బయట వేస్తున్నారు, ఎందుకు తోముతున్నారు అన్న డౌట్ ఉండొచ్చు. మా నానమ్మది సంవత్సరీకం అండి. అందుకు లాస్ట్ దివాళీ ముందు చనిపోయారనమాట. దివాళీకి సంవత్సరం అవుతుందనమాట. అందుకని ఇవన్నీ శుభ్రాలు చేస్తున్నాం అనమాట. ఇవన్నీ బయట వేసాము. ఈ క్యాన్లు ఇవన్నీ సరుకులు చూస్తే చాలా పెద్ద చరిత్ర వాళ్ళ తాతల కానించి ముత్తాతల కానించి అందరూ జ్ఞాపకం వస్తారనమాట మనం సామాను తోమినప్పుడైతే. ఇదైతే మేము పెద్ద తోమట్లేదండి, ఎందుకంటే ఎక్కువ వాడేస్తామన్నమాట గిన్నెలు అయితేని. వెనకైతే పొయ్యిల మీద పెట్టి వండేవాళ్ళము, ఇప్పుడంటే గ్యాస్లు వచ్చినాయి. కానీ అది తోమితే అంటుకుపోతాయి, మందం తగ్గిపోద్ది అనేసి ఇంకా పెద్దగా తోమట్లేదు. ఈ డబ్బాలు అయితే చిన్న చిన్న సామాన్లన్నీ వేస్తామన్నమాట. ఇంక ఎక్కువ ఇవన్నీ తోమేటప్పుడు ఏమన్నా మిగిలిన వస్తువులు ఉంటే సంవత్సరం పొడుగు డబ్బాలో పోస్తాం కదా, అవన్నీ బయటకు వస్తాయి అనమాట. అవి కూడా ఎండలో పోసాము. ఎండ అయితే ఈరోజు చాలా బాగా వస్తుంది అనమాట. రోజు మబ్బులు, వర్షం ఎప్పుడు పడుతుందో తెలియని పరిస్థితుల్లో అయితే ఉన్నాం కాబట్టి ఈరోజు చాలా ఎండ వస్తుందన్నమాట. అందుకని ఎప్పటి నుంచో రమ్మంటుంటే వారం రోజుల నుంచి తోమడానికి పని అమ్మాయి అదిగో వస్తాను ఇదిగో వస్తానంట ఇప్పటికి వచ్చింది. ఇంకా మా మరదలకు కూడా దసరా సెలవులు కాబట్టి నేను కూడా ఉంటాను కాబట్టి ఇప్పుడు చేసేసుకుందాం అందనమాట. అందుకని మొదలు పెట్టాము. ఇవన్నీ పంచిపెట్టిన గిఫ్ట్లు ఎక్కువ ఉన్నాయండి ఇందులోను. ఈ తోమినప్పుడు కూడా ఎందుకు పంచి పెడుతున్నారని పెద్ద ఫీల్ అయిపోయి తిట్టుకుంటున్నాను అనమాట. అడ్డాల కింద ఉంటున్నాయి మనకు, ఏదైనా 1 2 అంటే వాడతాము. ఈ చెంబులు చూసారా, డజన్ వచ్చినట్టు వచ్చినాయి అనమాట చిన్నవి. ఒకప్పుడైతే గ్లాసులు అలా చిన్న చిన్నవి ఇచ్చే ఈ గిన్నెలు చిన్నప్పటి నుంచి ఉంటున్నాయి. తోమడం మళ్ళీ పెట్టడం, తోమడం పెట్టడం, ఇవైతే ఉపయోగపడతాయి. కానీ కేకుల బాక్సులు అండి, కేకులు కానీ గొంతు పొంగనాలు కానీ చేసుకోవచ్చు. ఒకటి మాది, ఒకటి మా అమ్మది అనమాట. బిర్యానీ గిన్నె నేనే ఇష్టంగా కొనుక్కున్నాను బిర్యానీ చేసుకోవడానికి. ఎందుకంటే మేము ఎప్పుడన్నా ఏదైనా ఫంక్షన్ గట్టా ఉన్నా నాకు మా అమ్మకి ఇద్దరికీ సామాను పిచ్చండి, ఇంకా చూసిందల్లా కొనేయాలనుకుంటాం అనమాట. ఈ క్యాన్ అయితే వెనక స్వీట్స్ కానీ హాట్లు జంతికలు అవన్నీ చుట్టూ దాంట్లో పెట్టేదామమ్మ. ఇప్పుడైతే అవి వాడట్లేదు. దీనికి సాంబార్ పెడతాం అనమాట. ఇలాగ కూరల గిన్నెలు కానీ బిర్యానీ అన్నీని. ఇది కేకుల బాక్స్ అండి, ఇది కూడా మేము కొనుక్కున్నవి. ఈ తెల్ల సైట్లన్నీ కొంతమంది మేము సేవని అంటాము, అల్యూమినియం అవన్నీ కొన్నాయండి. ఈ క్యాన్ అయితే మా చింతాత జ్ఞాపకార్థంగా ఇచ్చారు. ఒకప్పుడైతే ఈ క్యాన్లలో కట్టా స్వీట్స్ ఎక్కడికన్నా పట్టుకెళ్ళాలన్నా క్యాన్లో పట్టుకెళ్ళేవారు. ఇప్పుడైతే బాక్సులు, అట్టపెట్టెలు, ప్యాకింగ్లు ఇవి ఎక్కువైపోయినాయి అనమాట. అందుకే క్యాన్లు ఎవరు ఈ బాక్సులు కూడా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి పంచిపెట్టినవేనండి. ఈ బిందెలు కూడా అయితే అర డజన్ బిందెలు పైన వచ్చినాయండి.
నేనైతే కొన్ని ఉంచి ఎందుకు ఒకటి రెండు ఉంచుకుని ఉన్నాయి మార్చేద్దామని పక్కకు తీశాను. అయితే నేను తీసి పక్కకు పెట్టినేమో మా మరదలు వదిన ఇది దానికి పని చేస్తుంది, దీనికి పని చేస్తుంది, ఇది ఉంచు అది ఉంచు అనేది. ఈ క్యారేజీ కూడా వెనక క్యారేజీ పొలాల కట్ట పట్టుకెళ్ళేవారు అనమాట. ఇప్పుడంతా బాక్సులు ఏం పట్టుకెళ్ళట్లేదు. పళ్ళాలు కూడా చాలా గిఫ్ట్లు వచ్చినాయండి ఈ మధ్యన, అందరూ కూడా పళ్ళాలు పంచిపెట్టడం. ఇంకా అవన్నీ ఆ క్యాన్లోకి వేసేస్తున్నాం అనమాట, పైన ఉంటే దుమ్ము పట్టేస్తాయి అని. ఇంకా పెద్ద పెద్ద డబ్బాల్లోకి పట్టి అన్నీ ఇది కూడా గిఫ్ట్ వచ్చిందేనండి. ఇంకెలాగా ఆ తోముతా వాళ్ళు గిఫ్ట్ ఇచ్చింది, ఇది వీళ్ళు ఇచ్చింది, ఇది వాళ్ళ పేరుంది వీళ్ళ పేరుంది అనుకుంటా అయిపోయింది. అయితే నేను పక్కకు పెట్టినయేమో మా మరదలు తీసేది కాదు, తను పక్కకు పెట్టినయేమో నేను ఉంచుదామని ఇంకా అలా అలాగా అయిపోయింది తోమడం అయితేని. ఇంకా తోమతం ఒక ఎత్తు అయితే ఇంక ఇవి ఎలా పెట్టాలి ఎక్కడ పెట్టాలి అనేసి నైట్ 1 గంట దాకా పట్టిందండి మాకు సదురుతం అయితే. ఇంకా చిన్న చిన్నవన్నీ ఒక బియ్యం డబ్బా ఉంది, ఈ పెద్ద డబ్బా ఒకటి అందులో వేసేస్తాం అనమాట. గ్లాసులు, స్పూన్లు, ప్లేట్లు ఇలా అన్నీ వేసి డబ్బాల్లో డబ్బా పెట్టినా కూడా ఇంకా ప్లేస్ అయితే సరిపోవడం లేదనమాట. ఎక్కడ పెడదాం ఎలా పెడదాం అని ఉండటానికి ఇల్లు అయితే చాలా పెద్దగా ఉంది. అయితే ఇవి ఎక్కడ పెట్టినా దుమ్ము పట్టేస్తే ఎలా పెట్టినా అనేసి ఇంకెలా పెడదాం అన్నట్టుగా సదరడం సరిపోయిందన్నమాట. ఇచ్చేటప్పుడేమో గిఫ్ట్లు బాగానే తీసుకుంటాం, వాటిని తోమేటప్పుడేమో మళ్ళీ వాళ్ళని తిట్టుకుంటాం. మళ్ళీ ఒకవేళ ఎప్పుడు ఇవ్వకపోతే గిఫ్ట్ చాలా ఫీల్ అయిపోతాం అనమాట. అమ్మో వాళ్ళకి ఇచ్చారు గిఫ్ట్, వీళ్ళకి ఇచ్చారు, మళ్ళీ మాకు ఇవ్వలేదు గిఫ్ట్ అనేసి ఇంకా చాలా ఫీల్ అయిపోతాం. ఎందుకంటే ఏదొచ్చినా మా మరదలు నేను ఇద్దరం ఉంటాం కాబట్టి, అంతకుముందు అమ్మ కూడా ఉండేవి కాబట్టి ఇంకా అందరు ఎక్కువ అనమాట గిఫ్ట్స్ అయితేని. ఇంక ఇవన్నీ ఇలా మిద్ది మీద అయితే సదిరేసామన్నమాట. మా మరదలు అయితే కింద షెల్ఫ్లో సదురుదామని, నేనైతే కింద వద్దు మళ్ళీ తర్వాత దుమ్ము పట్టేస్తాయి, పైన అయితే దుమ్ము పట్టినా అలాగ ఉండిపోతాయి, కింద అయితే అతవాటి క్లీన్ చేయాలి. కానీ మేము ఇలాగా పైన మిద్ది సామానం బల్ల ఇలా పోయించింది అలా.